ushasri ధర్మ సందేహాలు. సీతాన్వేషణకు వెళ్లే వానరులందరిలో హనుమంతుని చేతికే అంగుళీయకం ఇచ్చాడు రాముడు. కారణం ఏమిటి? అందుకే రాముడు దేవుడయ్యాడు. ఒక్కసారి ramayanam చదవండి. కిష్కింధలో హనుమంతుడు ప్రప్రథమంగా రాముని చూచి మాట్లాడిన క్షణంలో హనుమంతుడు ఎంత ధీశాలియో గ్రహించాడు రాముడు. అంటే మనం మాట్లాడే మాటలో మన తత్వం వ్యక్తమవుతుంది. గ్రహించగలిగిన వివేకం ఎదుటివారిలో ఉంటే. మాటలతో మనిషి శక్తిని పట్టగలవాడు కనుకనే రాముడు హనుమంతునికి అంగుళీయకం ఇచ్చాడు. అంతేకాదు, పట్టాభిషేక సమయంలో సత్కారాలు సాగిస్తూ తన మెడలోని రత్నాలహారం తీసి సీతాదేవి చేతికి ఇచ్చి హనుమంతునికి బహూకరింపించాడు. అది శ్రీరాముని లక్షణం. ఇప్పుడు చదవండి మళ్ళీ ramayanam, భక్తితో కాదు శ్రద్ధతో.